నమస్కారం. ఈరోజు నేను మీకు చెప్పబోయేది ఒక అమూల్యమైన సత్యం. ప్రేగుల శుభ్రత అనివార్యం. ఇది మిమ్మల్ని వేలాది రోగాల నుండి కాపాడుతుంది. ఆరోగ్యంగా ఉండాలంటే ప్రేగులను శుభ్రంగా ఉంచడం అత్యంత ముఖ్యం. చర్మ సంబంధిత వ్యాధులు, మొటిమలు, మచ్చలు, ముడతలు, మొటిమలు, దద్దుర్లు, ఎగ్జిమా వంటివి ఎదుర్కొంటున్న వారికి, కాలేయం, జీర్ణక్రియ సంబంధిత సమస్యలు, మలబద్ధకం, అజీర్ణం, కడుపు నొప్పి, ఆమ్లత్వం, బరువు పెరగకపోవడం లేదా అధికంగా పెరగడం వంటి ఇబ్బందులున్నవారికి, జుట్టు రాలడం, అకాల వెంట్రుకలు తెల్లబడడం, చుండ్రు, జుట్టుకు సంబంధించిన అనేక సమస్యలతో బాధపడేవారికి ప్రేగు శుభ్రత అత్యంత అవసరం. ప్రేగుల్లో మలినాలు అంటుకుని ఉంటే మనం తినే ఆహారం పూర్తిగా జీర్ణం కాదు. పోషకాలు శరీరంలోని అన్ని అవయవాలకు సరిగ్గా చేరవు. ఫలితంగా అవయవాలు బలహీనపడతాయి, అనేక రోగాలు పుట్టుకొస్తాయి. కానీ ఈ అన్ని రోగాల నుండి ఒక చిన్న ఇంటి చిట్కాతోనే రక్షణ పొందవచ్చు. అదే ఒక ప్రత్యేక పానీయం. రండి, ప్రేగు శుభ్రత కోసం ఆ ప్రత్యేక పానీయాన్ని ఎలా తయారు చేసుకోవాలో, ఎలా సేవించాలో చూద్దాం. స్నేహితులారా, డిటాక్సిఫికేషన్ కోసం మీరు ఉపయోగించాల్సింది ఒక యాపిల్ పండు. ఒక యాపిల్ను కడిగి పైతొక్క తీసి ముక్కలు చేసి మిక్సీలో వేసి కొద్దిగా నీళ్లతో మెత్తగా రుబ్బండి. మీ దగ్గర జ్యూసరుంటే దాన్ని కూడా ఉపయోగించవచ్చు. ఇలా యాపిల్ జ్యూస్ను అర్ధ గ్లాసు తయారు చేసుకోండి. స్నేహితులారా, ఈ అర్ధ గ్లాసు యాపిల్ జ్యూస్ను ఉదయాన్నే ఖాళీ కడుపుతో సేవించండి. ఉదయం ఫ్రెష్ అయిన తర్వాత ఈ జ్యూస్ తయారు చేసి తాగండి. ఈ యాపిల్ జ్యూస్ ప్రేగుల్లో అంటుకున్న మలినాలను కరిగించి శరీరం నుండి బయటకు పంపుతుంది. దీంతో ప్రేగులు పూర్తిగా శుభ్రమవుతాయి. దీన్ని ప్రతిరోజూ సేవించండి. కడుపు పూర్తిగా శుద్ధి అవుతుంది. మీరు గమనిస్తారు, యాపిల్ జ్యూస్ సేవనంతో చర్మం, కడుపు, జుట్టు, శరీరంలోని అన్ని అవయవాలకు సంబంధించిన రోగాలు అద్భుతంగా తొలగిపోతాయి. కాబట్టి స్నేహితులారా, మీ చేతుల్లోని ఈ ప్రత్యేక పానీయాన్ని తప్పక ఉపయోగించండి. ఆరోగ్యంగా ఉండండి. మీరు ఆరోగ్యవంతులుగా, సంతోషంగా ఉండాలని హృదయపూర్వకంగా కోరుకుంటూ వీడ్కోలు పలుకుతున్నాను. తదుపరి వీడియోలో మళ్లీ కలుద్దాం. స్నేహితులారా, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఆ తర్వాత బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. మా కొత్త వీడియో మీకు ముందుగానే అందుతుంది.